ఎవరిని ఉపాసకుడు అని పిలవాలి? దానికి ఆ శివుడు చెప్తూ లోపల హృదయ గుహలో ఉండేటువంటి ఆకాశతత్వాన్ని పూర్తిగా తెలుసుకుని అర్థం చేసుకుని విశాలంగా తయారవ్వాలి. విశాలత అనేది హృదయంలో పెరగాలి. బయట జన్మవశాత్ నీకు లభించిన బాధ్యత కర్మ ఏదైతే ఉందో దాన్ని మానకుండా ఆచరణ చేస్తూ ఉండాలి. లోపల హృదయ గుహలో ఆ పరమాత్మని దర్శనం చేసుకుంటూ ఉండాలి. బయటికి అది చిన్నది పెద్దది అనుకోకుండా నీకు ఏ కర్మ అయితే వచ్చిందో ఆ కర్మని చేసుకోవాలి. ఇక కోరికలనే ఆ మనసు నుండి విముక్తుడై ఉండాలి. అట్లా ఉంటూ ఎల్లవేళలా జ్ఞానంతో నిండి సంపూర్ణంగా ఉండాలి. అటువంటి వాణ్ణే జ్ఞాని అని పిలుస్తారు. ఈ జ్ఞానియే నిజమైన ఆత్మోపాసకుడు. ఈ సంపూర్ణత అనేది ఎవరికి వచ్చి ఉంటుందో వాళ్లే అసలైన పూజారులు. అది పూజకః, అసలైన ఉపాసకులు, వారే నా అర్చకులు. ఇది స్వామి చెప్పింది. ఇట్లా లోపల దర్శనం చేసుకో, బయట నీ కర్మను నువ్వు చేసుకో, సంపూర్ణంగా ఆ బ్రహ్మరసంతో నీ జీవితాన్ని నింపేసుకో. అప్పుడు నువ్వు అసలైన ఉపాసకుడికి అవుతావు.